మిత్రమా, ఈరోజు మీ పంటలో ఉన్న పురుగులకే షాక్ ఇచ్చే ఒక పవర్ఫుల్ కాంబినేషన్ చెప్పబోతున్నా. DEAL ALLI KATU Lambda Cyhalothrin five percent E C రెండు మందులు కలిపి ఒక్కసారి పిచికారీ చేస్తే పురుగులకి డైరెక్ట్ కరెంట్ షాక్. ఏ పురుగు అయినా అవుట్ మిత్రమా. పచ్చ పురుగు, లద్దె పురుగు, శనగ పచ్చ పురుగు, నామాల పురుగు, నుసి పురుగు ఏదైనా వచ్చినా ఒక్క స్ప్రేకు ఓర్చి పడేస్తుంది. పంట ఏదైనా కావచ్చు: కంది, ఆముదం, శనగ, వేరుశనగ, బెండ, కాకర, బీర, చిక్కుడు, వంకాయ అన్ని పంటల్లో స్ట్రాంగ్ క్లీన్ కంట్రోల్ ఇస్తుంది. మరి ఈ మందు హైలైట్స్ ఏంటి? తక్కువ డోసేజ్లోనే గట్టి యాక్షన్, అన్ని కీటకాలకు స్ట్రాంగ్ పంచ్, పంట ఆరోగ్యం రోజురోజుకీ మెరుగవుతుంది, దిగుబడి స్పష్టంగా పెరుగుతుంది. మిత్రమా, పురుగులకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే DEAL ALLI KATU కాంబోని ఇప్పుడే వాడండి. మీ పంటలో రిజల్ట్ కనిపించగానే మీరు నేనే ఇంకోసారి కావాలని అడుగుతారు. నాది గట్టి గ్యారంటీ రైతు మిత్రమా.